హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో 4 లక్షల రూపాయలకి సంబంధించిన రాజీవ్ యువ వికాసానికి సంబంధించి ఆ లీస్టులు అనేవి ఎలా చెక్ చేసుకోవాలి అని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. ఇక్కడ నేను మీ అందరినీ కూడా రెండు ప్రశ్నలు అడగదలుచుకున్నాను. ఒకటి, ఎన్ని లక్షలకి సంబంధించి మీరు అప్లికేషన్లో ఇచ్చారు? 50,000 రూపాయల, లేదంటే 1,00,000 రూపాయల, లేదంటే 2 లక్షల అనేది కామెంట్ సెక్షన్లో సమాచారాన్ని కామెంట్ చేయండి. ఇక రెండో ప్రశ్న, మీలో ఎవరికైనా రాజీవ్ యువ వికాసానికి మీరు అర్హత సాధించారు అని చెప్పేసి బ్యాంకుల నుండి ఏమైనా ఫోన్ కాల్స్ వస్తున్నాయా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నేను ఈ వీడియోలో మొత్తానికి రాజీవ్ యువ వికాసానికి సంబంధించిన పథకానికి సంబంధించి ఫైనల్ లిస్ట్ ఎప్పుడు రానుంది, అలాగే వీళ్ళకి సంబంధించిన రుణాలను ప్రభుత్వం ఎప్పుడు అందించబోతుంది, ఇందులో ఎంత సబ్సిడీ రానుంది, పూర్తి స్థాయి సమాచారం అనేది క్లుప్తంగా వివరంగా వివరించబోతున్నాను. మొదట మీరు ఇక్కడ లిస్ట్ చూసుకున్నట్లయితే మనకి దాదాపుగా 3 కేటగిరీలు అనేవి ఉన్నాయి. ఈ 3 కేటగిరీలో ఒకటి 50,000, 50,000 నుండి 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయల నుండి 2 లక్షలు, 2 లక్షల నుండి 4 లక్షలు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే బ్యాంకుల నుండి రుణం ఇచ్చేది ఎక్కడ అంటే ఇక్కడ. అయితే ఈ స్లాబ్లో ఉన్న వాళ్ళకి 50 నుండి 1,00,000 రూపాయల మధ్యలో స్లాబ్లో ఉన్న వాళ్ళకి బ్యాంకుల నుండి ఫోన్ కాల్స్ వస్తున్నట్టుగా చాలామంది కామెంట్ సెక్షన్లలో కామెంట్ చేస్తున్నారు. అన్న ఇది నిజమేనా, మాకు ఈరోజు ఫోన్ కాల్ వచ్చిందని? మీలో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఫోన్ కాల్ రాకపోయినా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే మనకి ఇక్కడ చూసుకోవచ్చు, రాజీవ్ యువ వికాసం రేపటితో ఎంపిక పూర్తి. మొత్తానికి జిల్లాల ఇన్ఛార్జీలు మంత్రులకు ఆమోదంతో కలెక్టర్లు ఫైనల్ లిస్ట్ను ఖరారు చేయనున్నారు రేపు. అంటే ఈ రోజే మనకి ఫైనల్ లిస్టులు అనేవి కూడా డిస్ప్లే కానున్నాయి. ఈ రోజు కానీ రేపు కానీ మ్యాక్సిమం గ్రామ పంచాయతీ కార్యాలయాల వద్ద కానీ లేదంటే వెబ్సైట్లో కానీ ఓపెన్ కావడానికి ఆస్కారాలు అయితే ఉన్నాయి. జూన్ 2న లబ్ధిదారులకు మంజూరు పత్రాలను పంపిణీ చేయనున్నారు. ఈ ఏడాదిలో ఒకవేళ మీకు ఎవరికైనా రాకపోతే 2026 జూన్ 2వ తారీఖు మళ్ళీ ఒక రెండో విడత వచ్చే అవకాశాలు కూడా అవుపిస్తున్నాయి. లబ్ధిదారులకి చేకూరినట్టుగా లక్ష్యం మొత్తానికి మీరు చూసుకోవచ్చు అనమాట. మొత్తానికి ఏంటి అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా 16 లక్షలకి సంబంధించిన అప్లికేషన్లు వచ్చాయి. 9,000 కోట్ల రూపాయల నిధులు అనేవి కేటాయించబోతున్నారు. ఇందులో 6,000 కోట్ల రూపాయలు అనేది ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వనున్నట్లుగా సమాచారం. ఇందులో 4 లక్షల లబ్ధి పొందిన వాళ్ళకి సంబంధించి కూడా రుణ సౌకర్యం కల్పించడంతో పాటు 70% వరకు సబ్సిడీని కూడా ప్రభుత్వం ప్రొవైడ్ చేయనుంది అనేది మీరు ఇక్కడ పరిశీలన చేసుకోవచ్చు. సో ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో కొందరికి ఫోన్ కాల్స్ వచ్చినట్లుగా సమాచారం తెలుస్తుంది కాబట్టి మీకు సమాచారం అయితే ఇచ్చాను. ఇంకా రాబోయే కొన్ని వీడియోలలో ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే కూడా మెన్షన్ చేస్తాను. అవి కూడా మిస్ కావద్దు అనుకుంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నా ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే 100% జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చే ప్రయత్నం కూడా నేను చేస్తున్నాను. వీడియోని లైక్ చేయండి, వీలైతే మీ తోటి వాళ్ళకు కూడా సమాచారాన్ని షేర్ చేసుకొని వాళ్ళకు కూడా తెలియజేయండి. అయితే తెలంగాణ రాష్ట్రంలో జూన్ 2వ తారీఖు నాడు చాలా పథకాలకు సంబంధించిన ప్రారంభోత్సవాలు ఉన్నాయి. ఇందులో ఒకటి ఏంటి అంటే 4,50,000 ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా ప్రభుత్వం దాదాపుగా 1000 ఇండ్లను గృహప్రవేశాలుగా చేయాలి అని, గృహప్రవేశాలు చేయాలని కూడా భావిస్తున్నట్లుగా తాజాగా స్టేట్మెంట్ ఉంది. అదే రోజు మనకి రాజీవ్ యువ వికాసానికి సంబంధించి 5 లక్షల మంది లబ్ధిదారులకి ప్రభుత్వం ఈ పట్టాలను కూడా అందించనున్నట్లుగా అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు తదుపరి వీడియోలలో సమాచారాలను అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారని కూడా ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.